ఓం శ్రీదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, రాజాధారమితో విజయోభిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శ్రీ శత్రు బుద్ధినాశనం శ్రీ మహంకాళి దేవి ఇత్యర్థం దేవి అనుగ్రహే దేవి పాదోదకం పావనం శుభం.
ప్రజలందరికీ, నాతో పాటు వచ్చినటువంటి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మెట్టు ప్రహ్లాద్ గారికి, మహేందర్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై మాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు కాప్రి గ్రామంలో మహాంకాళి అమ్మగారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాతృమూర్తులకు, కాప్రి గ్రామ ప్రజలందరికీ మహాంకాళి అమ్మవారి యొక్క మందిరం గత ప్రభుత్వ హయాంలోనే మరి నేను ఆ రోజు ఆదిలాబాద్ ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామస్తులు ఒక రెండు లక్షల రూపాయలు కంట్రిబ్యూషన్ చేయమని చెప్తే అందరు కలిసి రెండు లక్షల రూపాయలు గ్రామం తరపున ఇవ్వడం జరిగింది. ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పది లక్షల రూపాయలు ప్రభుత్వ నిధి నుంచి ఇప్పించిన మాట అందరికీ తెలుసు. ఆ రకంగా దాదాపు పన్నెండు లక్షల రూపాయలతోటి ఈ అమ్మవారి యొక్క ఆలయం నిర్మాణం జరిగింది. ఈ అమ్మవారి ఆలయం వల్ల ఈరోజు గ్రామాలలో గ్రామ దేవతలు అనేటివి ముఖ్యం. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని రక్షించుకోవడం, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సుఖ సంతోషాలను చూసినటువంటి ఇవన్నీ గ్రామ దేవతలు. అది పొచ్చమ్మ కావచ్చు, మైసమ్మ తల్లి కావచ్చు, మాంకల్లమ్మ కావచ్చు, ఇంకా అనేక రకాల అమ్మవార్లు ఉంటారు. అమ్మవారితోటే వాళ్లతోటే మన గ్రామ శివార్లలో ఎక్కడ కూడా ఎలాంటి మరి సంఘటనలు జరగకుండా గ్రామ ప్రజల యొక్క రక్షణ కొరకే గ్రామ దేవతలు ఉంటారు. ఇలా కాప్రి ప్రజలను నేను అభినందిస్తున్నా. ఎందుకంటే అందరు కలిసి వారి సహాయ సహకారాలతో గతంలో అనేక ఆలయాలు నిర్మించుకున్నారు. మరి ఈ ఆలయం కూడా నిర్మించుకోవడం, మరి ఆనాడు ప్రభుత్వంలో ఏనాడు ఏ ప్రభుత్వాలు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి ఇరవై ఎనిమిది రాష్ట్రం ఉన్నది. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇప్పటి వరకు మరి ఎవ్వరు కూడా ప్రభుత్వ నిధుల నుంచి మందిరాలు నిర్మాణం చేయలేదు. అయినా మైసమ్మ తల్లి అయినా ఇంకేదైనా కూడా ప్రభుత్వ డబ్బులతోటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇలాంటి హిందూ దేవాలయాలు నిర్మాణం చేయరు. కానీ మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు హిందువుల దేవాలయాలు ఎన్ని ఉన్నా వాళ్ళు ఏ గ్రామస్తులు ఎందరు అడిగినా వాళ్ళు కొంత కంట్రిబ్యూషన్ చేస్తే మరి దేవాదాయ శాఖ నుంచి నిధులు కేటాయించి ప్రతి గ్రామంలో దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయలతోటి అది రామాలయమైనా, అది శివాలయమైనా, అది మైసమ్మ తల్లి అయినా, పుచ్చమ్మ తల్లి అయినా, అది మాంకాలమ్మ అయినా, నిన్న చాందలో కూడా మరి ఏదైతే ఎల్లం ఎల్లమ్మ తల్లి అక్కడ కూడా వాళ్ళ సొంత వాళ్ళు నిధులు పెట్టుకోవడం, గ్రామస్తులు సహకరించుకోవడం, వాళ్లకు ప్రభుత్వం నుంచి కూడా మంజూరు చేసి మంజూరు చేసి ఇవ్వడం అంటే చెప్పే ఉద్దేశం హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలా, మన ధర్మాన్ని మనం రక్షించుకోవడం మన బాధ్యత కాబట్టి అందుకొరకే మన సనాతనటువంటి ధర్మంలో అలాగా ప్రభుత్వం కూడా అప్పుడు డబ్బులు ఇచ్చి మందిరాలు కట్టిస్తే ఈ రకంగా అందరం కలిసి ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటది. ఏది ఏమైనా మరి ఎలా మాంకాలమ్మ దయతోటి రేపటి రోజులలో ఇంకా తప్పకుండా ఇటువంటి ఆలయాలు ఏం అవసరం ఉన్నా ఏది ఉన్నా మళ్ళా మరి అటువంటి ప్రభుత్వాలు వస్తే ఇలా అటువంటి ప్రభుత్వాల ద్వారా ఇంకా మనం ఇటువంటి మన హిందూ సంస్కృతి ఆచారాలను మనకు ఇప్పుడు తెలిసినా మనకు రాబోయేటటువంటి ఇంకా కొత్త తరాలకు కూడా మన యొక్క ఆచారాలు పద్ధతులు తెలుసుకోవడానికి కొరకే ఇలాంటి ఆలయాలు కట్టుకుంటాం. భక్తితోటే ప్రశాంతత ఉంటది, భక్తితోటే గ్రామంలో అందరూ కలిసి ఉంటారు. కాబట్టి ఇలా మాంకాలమ్మ ఆలయం కూడా జరిగింది. మాతృమూర్తులకు కూడా నేను ప్రత్యేకంగా అందరూ కూడా మీరు మరి మాతృమూర్తులే ఇటువంటి దానికి రోజు రావడం, మందిరానికి వచ్చి దర్శించుకుని పోవడం, మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం, ముందు మీరే మాతృమూర్తులే ముఖ్యం. మాతృమూర్తులు ఏదైనా అవసరం అనుకుంటే పిల్లలైనా ఏదైనా అమ్మ అని అడుగుతారు తప్ప నాన్న ఎవరు అడగరు. అమ్మనే పిల్లల్ని అన్ని రకాలు చూసుకుంటుందో ఆ అమ్మవారు కూడా మాతృమూర్తులందరూ చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి కాప్రి గ్రామ ప్రజలందరికీ, ఎందుకంటే నేను కొద్దిగా ఆలస్యమైనా తప్పకుండా రావాలని చెప్పి మీరు అందరూ పిలిచినందుకు సంతోషం. మీకు తప్పకుండా కాప్రి గ్రామస్తులకు పేరు పేరున అందరికీ ప్రత్యేక అభినందనలు, నమస్కారం తెలియజేసుకుంటున్నాను.